నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వాజేడు ఎస్ఐ ఆధ్వర్యంలో ముమ్మర తనిఖీలు. వాజేడు మండలం మురుమూరు గ్రామ పంచాయతీ పరిధిలోని గణపురం గ్రామంలో 163వ జాతీయ రహదారి రోడ్డుపైన వాజేడు ఎస్ఐ హరీష్ మరియు సిఆర్పిఎఫ్ సిబ్బంది ముమ్మరంగా తనిఖీ చేశారు. అనుమానితులను ఆరా తీసి పంపించారు. ఎటువంటి నిషేధిత అనుమానిత వస్తువులను తీసుకెళ్లొద్దని, పోలీసు వారికి సహకరించాలని ఈ సందర్భంగా ఎస్ఐ హరీష్ అన్నారు. SR7 TV news, Eturu Nagaram division reporter medium Arjun.
సరిపోతుంది సార్.